హాయ్ అండి, అందరికీ నమస్తే. నిన్న పిల్లల్ని ఆంధ్ర అయోధ్య అయిన రామనారాయణం తీసుకెళ్ళామండి. చాలా బాగుంది. పిల్లలకు చూపించవలసిన ప్రదేశం అండి ఇది. మొత్తం పదహారు ఎకరాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. టూ టూ థౌజండ్ ఫోర్టీన్లో దీన్ని కన్స్ట్రక్షన్ చేశారండి. కానీ పిల్లలకి ఇలాంటివి చూపిస్తే హిస్టారికల్ గురించి కూడా తెలుస్తుంది కదా, మన రామాయణం గురించి కూడాని. ఇంకా ఇక్కడ రాముల వారికి హారతి కూడా ఇస్తున్నారండి. టెంపుల్ కూడా ఉంది లోపల. ఇంకా ఈవినింగ్ అయితే బాగుంటుందండి. లేజర్ షో మొత్తం బాగుంటుంది. ఇంకా మొత్తం పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారండి ఇలాంటి ప్లేసెస్కి తీసుకెళ్తే. ఇది ఇక్కడ రామాయణం గురించి సెవెంటీ టూ చిత్రాల్లో ఫ్రేమ్స్లోని రామాయణం మొత్తం గురించి ఘట్టాల గురించి చిత్రీకరించారండి. బాగుంది అది కూడాని. ఇంకా ఇక్కడ వాటర్ ఫౌంటైన్స్ అన్నీ బాగున్నాయండి. విష్ణు సుదర్శన చక్రం కూడా ఉందండి, అది కూడా చాలా బాగుంది. ఇంకా ఇదిగోనండి, ఇవే డెబ్బై రెండు చిత్రాల్లో రామాయణం గురించి మొత్తం చిత్రీకరించారండి. పిల్లలు అంతా చూశారు. రావణాసుడిది, రామ లక్ష్మణుడిది మొత్తం ఘట్టాలన్నీ ఉంటుందండి. సీతాదేవి, ఆంజనేయ స్వామి మొత్తం అన్నీ. ఇంకా లేజర్ షో కూడా క్వార్టర్ టు సెవెన్కి స్టార్ట్ చేసి సెవెన్ థర్టీకి అయిపోతుందండి. ఇది కూడా చాలా బాగుంటుంది. పంచముఖ ఆంజనేయ స్వామిది మొత్తం అన్నీ ఉంటాయండి. దీంట్లో రామాయణం మొత్తం ఘట్టాలంతా చూపిస్తారు.
सहस्र वदन तुम्हरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै।
హనుమాన్ చాలీసా అంతా ఉంటుంది ఈ లేజర్ షోలో. చూడండి, పిల్లలకి మాత్రం చూపించండి.
सनकादिक ब्रह्मादि मुनीशा, नारद शारद सहित अहीशा।
हाथ वज्र औ ध्वजा विराजै, कांधे मूंज जनेऊ छाजै। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन।
विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया।
तुम्हारा है प्रसिद्धि जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नौ निधि के दाता, असवर दीन्ह जानकी माता। राम रसायन तुम्हरे पासा, सदा रहो रघुपति के दासा।
तुम्हरे भजन राम को पावन।
जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजय नाथ हृदय महडेरा।
रामचंद्र की जय, पवन सुत हनुमान की जय। पवन तनय संकट हरन मंगल मूर्ति रूप, राम लखन सीता सहित हृदय बसहु सुरभूप। राम लखन सीता सहित हृदय बसहु सुरभूप। राम लखन सीता सहित हृदय बसहु सुरभूप।
राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की।
భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం.
అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతోన్న తరుణం. శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు. ఇంద్రజిత్ మరణ వార్త విన్న రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు. ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు.
పఠంచు ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకంబు గతించేయ నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామ భక్తుండనై నిన్ను నే గొల్చెదన్. నీ కటాక్షంబునందూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే.
తంత్ర విద్యలో ఆరితేరిన మహిరావణుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి.